సైడ్లో ఉంటుంది. ఇంకా ఈ ప్లేస్ ఉంటుంది, కానీ ప్లేస్ మాత్రం ఇది చిన్నదే ఉంది, తక్కువనే ఉంది ఇది ప్లేసు, అంత ప్లేస్ కూడా లేదు. దీనికి ఒకటే మైనస్ పాయింట్, మనకు ఓవరాల్గా సీటు అది చూస్తే ఎక్కువ, మనకు లోపల సైడు స్పేస్ ఎక్కువ, బ్యాక్ సైడ్ కొంచెం తక్కువ. కాకపోతే ఇది ఈ ఇట్లా ఈ మోడల్లో అలా ఉంది. అది ఇది చూపించాము. ఓకే, కింద డిక్కీ. ఓకే, ఇది బ్యాక్ సైడ్ మనకు ఎక్సెల్లో నెక్సా ఎక్సెల్ మోడలు. తర్వాత ఈ సైడ్ రా వస్తే మీరు డ్రైవింగ్ మోడ్లో మనం చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో, మన కంఫర్టబుల్ ఎంత ఉంటుందో. ఇది మన డ్రైవింగ్ మోడు, మనకు హ్యాండిల్ మోడ్. ఇది హ్యాండిల్ వస్తే వస్తే మీరు కొంచెం వచ్చి ఇక్కడ చూడండి. మళ్ళీ ఇక్కడ చాలామందికి ఈ మధ్య ఇది పాత మోడల్ టూ జీరో ట్వంటీ కాబట్టి డిస్ప్లే లేదు. కొత్త మోడల్కి అయితే డిస్ప్లే అలాంటివి వచ్చినాయి దానికి, దీనికి డిస్ప్లే లేదు, ఓన్లీ ఎస్ అని ఉంది పాత మోడల్ కాబట్టి. ఇక్కడ మనం స్టార్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. తర్వాత కొన్ని బటన్స్ ఓవరాల్గా బాగా ఇచ్చినాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు మనము, ఎక్కడైనా కంట్రోల్ చేసుకోవచ్చు. మన ఫోన్లో వచ్చినా కూడా ఇక్కడ నుండి మోడ్ చేసుకోవచ్చు మనం, లిఫ్ట్ చేసుకోవచ్చు, సైలెన్స్ పెట్టుకోవచ్చు. అలాంటివి ఈజీ మెథడ్ కూడా టూ జీరో ట్వంటీ మోడల్లో ఉంది మనకు. ఓవరాల్గా ఇక్కడ నేను ఈ సైట్ మీకు ముందే చెప్పినాను ఏమేమి ఉంది, ఏమేమి స్పెషాలిటీస్ ఉంది ఫస్టే చెప్పినాను. ఇక్కడ ఎల్ఈడి మాత్రం ఉంది. ఇంకా ఓవరాల్గా ఇది మన లుక్. ఏ కార్ మీరు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసుకోండి. ఇంకో ఫీచరు, బెస్ట్ ఫీచర్ మీకు చెప్పడం మర్చిపోయినా, దీనిలో ఒక బెస్ట్ ఏ కార్లో లేనిది టూ జీరో ట్వంటీ మోడల్లో ఒకటి ఇచ్చినాడు, అది నేను చెప్పడం మర్చిపోయినా మీకు. బెస్ట్ మోడలు, మనం హైవేలో పోతుంటాం, ఇప్పుడు మనం వందలో పోతుంటాము, ఫార్టీలో పోతుంటాం. ప్రతిదానికి బ్రేకు, క్లచ్, ఎక్సలేటర్ కొడితే ఇది అవుతుంది. ప్రతిసారి అదే చేయాలి, డౌన్ అప్ అండ్ డౌన్, లేకపోతే అది పట్టుకునే ఉండాలి ఎక్సలేటర్. అలా కాకుండా నెక్సాలో ఎక్సెల్లో సిక్స్లో బెస్ట్ ఒక టూ జీరో ట్వంటీ మోడల్లో ఈ ఫీచర్ అనేది పెట్టినాడు. ఇప్పుడు రాండి మీరు, ఇక ఒక బటన్ కనిపిస్తుంది కదా మీకు, ఈ బటన్ ప్లస్ ఉంది మైనస్, కొంచెం ముందుకు వచ్చి చూసినారు కదా ప్లస్ మైనస్. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే వందలో పోతాము, వందలో పోయినప్పుడు ఎక్సలేటర్ పట్టేసి ఇంకా ఇంకా రొటీన్గా మనం వందలో ఏదైనా సరే ఫార్టీలో ఫిఫ్టీలో వందలో మీ స్పీడ్ ఎంత ఉంటో అంత పోతున్నప్పుడు మనం ఇక్కడ ఈ బటను ప్లస్ ప్లస్ చేసేస్తే ఆ స్పీడ్లోనే వెళ్తుంది. ఇంకా మీరు ఎక్సలేటర్ తొక్కాలి అట్టనే పట్టుకోవాలి అవసరమే లేదు. ఆ స్పీడ్ ఆ స్పీడ్ మనకు కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకు క్లచ్ పట్టుకొని తర్వాత లైట్గా మనం ఆపాలంటే గేరు ఏమంటారు బ్రేకు స్మూత్గా నొక్కుతుంటే అది ఆటోమేటిక్ గేర్ డౌన్ అవుతుంది. మళ్ళీ మీరు డౌన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది దీనికి బెస్ట్ మోడల్. ఈ మోడల్ కూడా.